Welcome to our Revan devotional channel. రామాయణంలో రావణుడి సంహారం తర్వాత ఆ చివరి క్షణాల్లో జరిగిన ఒక సంఘటన మన జీవితానికి ఎన్నో విలువైన పాఠాలను అందిస్తుంది. మరణానికి సమీపంలో ఉన్న రావణుడు ఒక గొప్ప బ్రహ్మజ్ఞాని, వేద పండితుడు అని రాముడికి తెలుసు. అందుకే తన సోదరుడు లక్ష్మణుడిని రావణుడి దగ్గరకు పంపి రాజనీతి, జీవన సూత్రాలు తెలుసుకోమని ఆదేశించాడు. అన్నమాట గౌరవిస్తూ లక్ష్మణుడు రావణుడి తల దగ్గర నిలబడగా, లక్ష్మణ, శత్రువు దగ్గరికి వెళ్ళేటప్పుడు వారి తల దగ్గర కాదు, పాదాల దగ్గర నిలబడాలి, అప్పుడే జ్ఞానం పొందుతావు అని చెప్పాడు. లక్ష్మణుడు రావణుడి పాదాల దగ్గర నిలబడగానే రావణుడు కొన్ని విలువైన మాటలు చెప్పాడు. రావణుడు మొదటగా చెప్పిన మాట ఇది: మనకు అత్యంత దగ్గరగా ఉండే రథసారథి, పాలవాడు, వంటవాడు, సోదరులు వంటి వారితో ఎప్పుడు స్నేహంగా ఉండాలి. వారితో శత్రుత్వం పెంచుకుంటే ఎప్పుడైనా హాని జరిగే అవకాశం ఉంటుంది. విభీషణుడి విషయంలో తాను చేసిన తప్పును రావణుడు ఈ మాటల ద్వారా పరోక్షంగా ఒప్పుకున్నాడు. అలాగే మనతో ఉంటూ నిజం చెప్తూ మనల్ని విమర్శించే వారిని నమ్మాలి, కానీ ఎప్పుడు పొగిడే వారిపై నమ్మకం పెట్టుకోవద్దని సూచించాడు. రెండవ ముఖ్యమైన పాఠం: విజయం ఎల్లప్పుడూ మనకే వస్తుంది అనుకోవడం తప్పు. శత్రువు చిన్నవాడిని తక్కువగా అంచనా వేయరాదు. హనుమంతుడు ఒక చిన్న కోతి మాత్రమే. తాను తక్కువ అంచనా వేశానని, దాని ఫలితంగానే ప్రాణాల మీదకు తెచ్చుకున్నానని రావణుడు ఒప్పుకున్నాడు. ఇది అహంకారం వల్ల వచ్చే ప్రమాదాలను సూచిస్తుంది. అలాగే మూడవది, ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాల గురించి రావణుడు చెప్పాడు. రాజు యుద్ధంలో గెలవాలనే కోరిక కలిగి ఉండాలి, కానీ అత్యాశ ఉండకూడదు. దేవుణ్ణి ప్రేమించినా ద్వేషించినా దేనిపైనైనా దృఢ నిశ్చయం ఉండాలి. అలాగే సైన్యాన్ని అలసిపోకుండా పోరాడేలా చూసుకోవడం రాజు బాధ్యత అని, అప్పుడే విజయాన్ని అందుకోవచ్చని తెలిపాడు. ఇక చివరి సందేశంగా రావణుడు చివరగా చెప్పిన మాటలు ఇవి: ఒక మంచి పనిని ఎప్పుడూ రేపటికి వాయిదా వేయవద్దు, ఈ రోజే మొదలు పెట్టాలి. చెడ్డ పనిని మాత్రం ఎప్పుడు వెంటనే మొదలు పెట్టకూడదు, దాన్ని వాయిదా వేస్తూ ఉండాలి. రాముణ్ణి చేరటానికి తాను ఆలస్యం చేశానని, సీతను అపహరించిన తప్పును మాత్రం వెంటనే చేశానని రావణుడు ఒప్పుకున్నాడు. ఈ విలువైన మాటలు చెప్పి రావణుడు ప్రాణాలు వదిలాడు. శత్రువు నోటి వెంట వచ్చిన జ్ఞానం కూడా మన జీవితాలకు ఉపయోగపడుతుందని రాముడు లక్ష్మణుడిని అతని దగ్గరికి పంపి నిరూపించాడు. రావణుడు చెప్పిన ఈ జీవన సూత్రాలు నేటి కాలంలో కూడా మనందరికీ వర్తిస్తాయి.